అందరికీ నమస్కారం అండి వీక్షకులందరికీ. మావి భక్తి ఛానల్స్ కూడా 2 ఛానల్స్ ఉన్నాయి. శ్రీ సాయి మహి, శ్రీ సాయి మహి 2 ఇలా 2 ఛానల్స్ ఉన్నాయండి. మీ అందరికీ ఉపయోగపడే ఛానల్స్ మీరు ఒక్కసారి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే మీకు మా ఛానల్స్లో వచ్చే ప్రతి విషయాలు కూడా మీరు ఫోన్ ఓపెన్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేయడం జరుగుతుంది. చాగంటి కోటేశ్వరరావు గారి మోటివేషనల్ స్పీచెస్, అలాగే శివపురాణం, అలాగే దేవాలయాలు చరిత్రలు, అరుణాచల మహత్యము, శివపురాణం, వెంకటేశ్వర స్వామి మహత్యము, శ్రీ సాయి సచ్చరిత్ర, భగవద్గీత, అలాగే గరుడ పురాణం, ఇంకా ఇలా మరెన్నో పురాణాలు మా ఛానల్స్లో ఉన్నాయి. అలాగే దేవాలయాలు కూడా చూపించడం జరుగుతుంది. తప్పకుండా ఈ 2 ఛానల్స్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేస్తారని కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ ఛానల్స్ కూడా ఒక్కసారి వీక్షించండి. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. రాబోయే ఇంకో 2 రోజుల్లో సింహరాశి వారికి జీవిత భాగస్వామి ద్వారా ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి, ఏ విధంగా జీవిత భాగస్వామి ద్వారా అదృష్టం వరిస్తుంది, మరి సింహరాశి వారికి ఇంకో 2 రోజుల్లో ఏ విధమైన మార్పులు వస్తాయి, లక్ష్మీదేవి సింహరాశి వారిని ఎలా కరుణిస్తుంది, జ్యోతిష్యం ప్రకారం జాతక ఫలితాలు ఎలా ఉన్నాయి, ఇటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే తదితర విషయాలన్నీ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు మధ్యలో స్కిప్ చేయకుండా చూసినట్లయితే వీడియో మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ పై ట్యాప్ చేయండి. రాశి చక్రంలో సింహరాశి 5వ రాశి. సింహరాశికి అధిపతి సూర్య భగవానుడు. రాశి చక్రంలో అన్ని రాశుల కంటే సింహరాశి వారికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకు అంటే సింహరాశికి అధిపతి సూర్య భగవానుడు. అందువల్ల మిగతా రాశుల కంటే కూడా సింహరాశి వారిపై సూర్యుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు డిసిప్లిన్తో ఒక ప్రణాళిక రూపొందించుకుని పనులను ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. సింహరాశి వారికి కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. సింహరాశి జన్మించిన వారికి ప్రేమ, కోపం, జాలి, దయ, పట్టుదల చాలా ఎక్కువగా ఉంటాయి. సింహరాశి వారు ఆరోగ్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. సింహరాశి హెల్త్కి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటారు. సింహరాశి వారికి ఎంత సాధించినా ఇంకా ఏదో సాధించాలన్న ఆశతో నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటారు. సింహరాశి జాతకం 2025లో మీ ప్రేమ జీవితం ఎలా ఉండబోతుంది అంటే, ప్రేమ మరియు సంబంధాలకు సంబంధించి సింహరాశి వారి జాతకం మీకు సింహరాశికి స్థిరమైన సంవత్సరాన్ని వెల్లడిస్తుంది. సింహరాశి వార్షిక జాతకం మీకు సింహరాశికి స్థిరమైన సంవత్సరం వెల్లడిస్తుంది. వివాహం చేసుకున్న వారు తమ బంధంలో కొత్త కోణాలను చూస్తారు. స్థిరత్వం ఉంటుంది, కానీ సఖ్యత లేకపోవడం జరగవచ్చు. కొన్నిసార్లు మీరు మీ భాగస్వామితో మానసికంగా మరియు శారీరకంగా కనెక్ట్ కాలేకపోవచ్చు. మీ ఇద్దరి అభిప్రాయాలు భిన్నంగా ఉంటాయి, కానీ మీరు వివాహ బంధాన్ని అర్థం చేసుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తారు. మీరు ప్రయత్నాలు చేస్తారు మరియు సానుకూలంగా ఉంటారు, కానీ బహిరంగంగా కాదు. వివాహం కాని సింహరాశి వారు వివాహం చేసుకోవడం లేదా తీవ్రమైన లేదా నిబద్ధతతో సంబంధం కలిగి ఉండడం గురించి అనిశ్చితంగా ఉండవచ్చు. మీరు కొత్త వ్యక్తులను కలుసుకోవచ్చు, కానీ గత అనుభవాల కారణంగా మీకు విశ్వసనీయ సమస్యలు ఉండవచ్చు మరియు నిర్ణయించుకోలేకపోవచ్చు. మీరు కలిసి ఆహ్లాదకరమైన మరియు సాహసోపేతమైన కార్యక్రమాలలో పాల్గొనగలరు. మీరు మరియు మీ భాగస్వామి భవిష్యత్తు గురించి చర్చించి మీ సంబంధంలో కొత్త అడుగులు వేయాలని నిర్ణయించుకోవచ్చు. సింహరాశి వారి ప్రేమ విషయాల విషయానికి వస్తే మీరు సంతోషకరమైన మరియు దుఃఖకరమైన పరిస్థితులను ఎదుర్కోవచ్చు. 2025 సంవత్సరం ప్రారంభం మీ సంబంధాలకు చాలా మంచిది. మీ వైవాహిక జీవితంలో ప్రేమ పెరుగుతుంది. మీరు మీ జీవితంలో కొత్త దళాన్ని అనుభవిస్తారు. మీ లైఫ్ పార్ట్నర్ అడుగడుగునా మీకు సహకరిస్తారు. మీరు ప్రణాళికలను పరిశీలిస్తారు. వారి కలల సహచరుడి కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సంవత్సరం ప్రారంభం చాలా అదృష్టంగా ఉంటుంది. పెళ్లి గంటలు మీ ఇంట్లో ప్రతిధ్వనించవచ్చు. అంటే పెళ్లి కాని వారికి పెళ్లి జరిగే సూచనలు కనిపిస్తాయి. మీరు మీ ప్రేమికుడితో ఎక్కువ సమయం గడుపుతారు. మీ భావాలను బహిరంగంగా వ్యక్తీకరించే ఏ అవకాశాన్ని మీరు ఎప్పటికీ వదులుకోరు. మీరు ఈ సంవత్సరం రొమాంటిక్ ట్రిప్ వెళ్ళవచ్చు. మీరు ప్రేమలో మునిగిపోతారు. సింహరాశి వారి కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. దీర్ఘకాలిక భాగస్వామితో డేటింగ్ చేసే వారికి ప్రారంభ నెలల్లో కొన్ని మరపురాని క్షణాలుంటాయి. మీరు మీ గర్ల్ ఫ్రెండ్కి ప్రపోజ్ చేయాలని ఆలోచిస్తే ఇప్పుడు ఆ క్షణం మీ ప్రేమికుడు సానుకూలంగా స్పందిస్తారు. సింహరాశి వారికి రాహువు 8వ స్థానంలో, బృహస్పతి 10వ స్థానంలో, శని 7వ స్థానంలో సంచరించడం వల్ల కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. సింహరాశి వారికి 10వ స్థానంలో గురువు ఉండడం వల్ల చేసే ఉద్యోగంలో అనుకూలతలు ఉన్నప్పటికీ చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఒక్కోసారి కష్టానికి తగిన ఫలితం లభించకపోవడమే కాకుండా విమర్శ కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. సింహరాశి వారు ఎంతో పై స్థాయికి చేరి ఇంకా ఉన్నత స్థితికి సాధించాలన్న ఉత్సాహంతో నిరంతరం శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలన్న తపనతో రెట్టింపు ఉత్సాహంతో ముందుకు సాగుతూ ఉన్నప్పటికీ కొన్ని అవాంతరాలు ఏర్పడవచ్చు. వాటిని అధిగమించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. కొన్నింటిని వదులుకోవాల్సి వస్తుంది. అయినా సింహరాశి వారు సింహరాశి వాళ్ల సమస్యలను వాళ్లే పరిష్కరించుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. సింహరాశి వారు స్వయంగా నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే ఇతరులపై ఆధారపడతారు. సింహరాశి వారు ప్రతి విషయంలో చాలా ధైర్య సాహసాలను కనబరుస్తూ ఉంటారు. వీరు తన చుట్టూ ఉన్న వాళ్ల నమ్మకాన్ని కూడా గెలుచుకుంటారు. ప్రతి విషయంలో పోటీపడి పనిచేసే మనస్తత్వం సింహరాశి వారి పట్ల మిగతా వారిని ఆకర్షితులను చేస్తుంది.
సింహరాశి వారు తమ సొంత కష్టంతో ఒక్కో మెట్టు ఎదుగుతారు. ఎవరి మీద ఆధారపడకుండా ఉన్నతమైన స్థితికి చేరుకుంటారు. సింహరాశి వారు తమకు ఇష్టం లేకుండా ఏ పని చేయరు. వాళ్ళకి ఇష్టం లేకపోతే ఏ పని చేయరు. కాకపోతే సింహరాశి వారు ఎలాంటి సందర్భాలలో ఎలాంటి మాట్లాడాలి అనే విషయాల్లో కంట్రోల్ లేక మాట్లాడకూడని సందర్భాలలో అనకూడని మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలా చేయడం వల్ల వీళ్ళు ఇబ్బందుల్లో, అలాగే ఆ స్నేహితులను సన్నిహితులను కూడా ఇబ్బందుల్లో పడేస్తూ ఉంటారు. సింహరాశి వారు వారి జీవితంలో హై క్లాస్ని చూస్తారు, లో క్లాస్ని జీవితాన్ని చూస్తారు. వీళ్ళు రెండు రకాల జీవితాన్ని గడుపుతారు. వీళ్ళకి ఎదురయ్యే సమస్యలను ఎలా ఎదుర్కోవాలి అనే విషయం వీళ్ళకి తెలుసు. ధనం, ఆస్తులు, పదవులు ఇలాంటి వాటికి సింహరాశి వారు అంతగా ఇంపార్టెన్స్ ఇవ్వరు. కానీ పబ్లిసిటీకి, ప్రశంసలకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అందువల్లనే వీరికి ఎదురయ్యే చిన్న చిన్న సమస్యలను చాలా తక్కువ సమయంలోనే వీరు ఎదుర్కొంటారు. ఆ సమస్యల నుంచి బయటపడతారు. సింహరాశి వారు లీడర్షిప్ క్వాలిటీస్ని కలిగి ఉంటారు. వీరికి ఎవరితో ఎలా నడుచుకోవాలి అనే విషయం వీరికి తెలుసు. సింహరాశి వారికి గురు, కేతువు, రవిగ్రహ మహర్దశలు అనుకూల పరిస్థితులను కలిగిస్తాయి. ఈ క్రమంలోనే సింహరాశి వారికి వచ్చే 2 రోజులు చాలా తగిన సమయంలా గోచరిస్తుంది. నెక్స్ట్ వచ్చే 2 రోజుల్లో లైఫ్ పార్ట్నర్ వల్ల మొత్తంగా లైఫే టర్న్ తీసుకుంటుంది. ఊహకంతని విధంగా అదృష్టం వరిస్తుంది. మీ జీవిత భాగస్వామి వల్ల మీకు లక్ కలిసి వస్తుంది. మీ లైఫ్ పార్ట్నర్ వల్ల స్థిరాస్తి కలిసి వస్తుంది. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. వృత్తి నైపుణ్యం కలిగిన వారికి కూడా గిరాకీ పెరుగుతుంది. టెంపరీ ఉద్యోగస్తులకు పర్మనెంట్ అవుతుంది. సింహరాశి వారికి దాంపత్య జీవితానికి సంబంధించి తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. ఏ నిర్ణయమైనా ఆచితూచి తీసుకోవడం మంచిది. వాహనాలు కొనుగోలు చేస్తారు, ఆస్తులు కొనుగోలు చేస్తారు, నూతన వ్యాపారాలను స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ చేస్తున్న వ్యాపారాలు కూడా బాగా అభివృద్ధి చెందుతాయి. సింహరాశి వారికి నూతనంగా కొనుగోలు చేసే షేర్స్ వల్ల కూడా లాభాలను పొందుతారు. సింహరాశి వారు జీవిత భాగస్వామి లక్తో ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. ఎప్పటినుంచో ఇబ్బంది పెడుతున్న ఆరోగ్య సమస్యలు కూడా మెరుగుపడతాయి. కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాల్లో గొడవలు జరిగే అవకాశాలున్నాయి. మీరు మీ కుటుంబ సభ్యులతో ఆర్థిక విషయాల్లో సపోర్ట్గా ఉండడానికి ప్రయత్నించండి. మీరు ధ్యానం, యోగా చేయడం ద్వారా ఆధ్యాత్మికంగానూ శారీరకంగానూ ప్రశాంతతను ఇస్తాయి. వ్యాపారస్తులకు కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను పెంపొందించేవిగా ఉంటాయి. పెళ్లి ప్రయత్నాలు చేసేవారికి ఇది మంచి సమయం. విదేశీ సంబంధాల కోసం ఎదురు చూసేవారికి ప్రయత్నాలు కలిసి వస్తాయి. సింహరాశి వారి కుటుంబ సభ్యులతో దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేస్తారు. విహారయాత్రలు, వినోదయాత్రలు చేస్తారు. ఆర్థిక పరమైన సమస్యలు తొలగిపోతాయి. అవసరాలకు మించి ధనం సమకూరుతుంది. అలానే అనవసర ఖర్చులు పెట్టుకుని డబ్బును వృధా ఖర్చు పెట్టకండి. మీ జీవితంలో మీరు కలలో కూడా ఊహించినంత ధన సంపదను లక్ష్మీదేవి మీకు ప్రసాదిస్తుంది.
ఫ్యూచర్ కోసం పొదుపు మార్గాలను అనుసరించడం చాలా ఉత్తమం. సంపాదించిన ధనాన్ని జాగ్రత్తగా ఒక ప్లానింగ్ ప్రకారం వినియోగిస్తే ఆ డబ్బు ఇంకా పెరుగుతుంది. బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సింహరాశి వారు శివారాధన చేయడం, ఆంజనేయ స్వామిని పూజించడం, దేవాలయాలను సందర్శించడం, శివునికి రుద్రాభిషేకం, అన్నదానాలు, వస్త్రదానాలు మొదలైన పరిష్కారాలు చేసుకోవడం ఉత్తమం. ఈ వీడియో ద్వారా రాబోయే 2 రోజుల్లో సింహరాశి వారికి లైఫ్ పార్ట్నర్ ద్వారా ఎలాంటి అదృష్టం వరిస్తుంది, ఇందుకోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అని తదితర విషయాలు తెలుసుకున్నారని ఆశిస్తున్నాం. 2025 సంవత్సరంలో జ్యోతిష్య పరిహారాల విషయానికి వస్తే మీ భాగస్వామికి నలుపు రంగు ఉన్న బహుమతి ఇవ్వకండి. సానుకూలత మరియు అవకాశాలను ఆకర్షించడానికి ప్రతిరోజు సానుకూల ధృవీకరణలు లేదా ఉత్తేజపరిచే కోట్లతో ప్రారంభించండి. మీ ఇంటి ఈశాన్య మూలలో అరటి చెట్టును నాటండి మరియు ప్రతిరోజు నీరు పెట్టండి. కుటుంబంలో శాంతి మరియు ప్రేమను పెంపొందించడానికి గదిలో సూర్యుని యొక్క ఇత్తడి లేదా రాగి విగ్రహాన్ని ఉంచండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.